హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వీడియోలో ఒక కొత్త రకం వంట చేస్తున్నాను. అసలు ఈ వీడియో YouTube లేదు, ఎంత సెర్చ్ అయినా చేసుకొని చూసుకోండి. వంట ఏంటంటే ఈ కోడిగుడ్లతో కేక్ తయారు చేసి కేక్తో కూర చేస్తున్నాను. సూపర్ ఉంటుంది. దీన్ని అంటే ఎగ్ బన్ కర్రీ అంటారు. సో ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. అందుకోసం ఏమేం కావాలో కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. దీని పేరు వచ్చేసి egg bun curry. Egg bun curry కోసం ముందుగా మనం ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని ఎగ్స్ అందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, లైట్గా కొంచెం వేయించిన ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకున్నాను నేను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకుందాం. ఇలాగ చిన్న ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని ఈ ఎగ్ కలిపింది ఇందులో పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టేసి స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఆ ఎగ్ ఎగ్ బన్ రెడీ అయ్యేలోగా మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ప్రాసెస్ చెప్తున్నాను. ముందుగా ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ తాలింపులు యాడ్ చేసుకుందాం. తర్వాత కరివేపాకు కొంచెం యాడ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత సన్నగా కట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రెష్గా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకుందాం. ఎక్కువ అవసరం, కొంచెం సరిపోద్ది. పసుపు కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది కర్రీకి.
టమాటాలు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం ఎగ్లో సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా చూసి యాడ్ చేసుకోండి సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం టమాటాలని. ఈలోగా ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఎగ్ ఉడికింది, ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఉడికిపోయింది, దింపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేద్దాం. తీసుకొని ఈ బన్ కేక్ని ఈ కూల్ వాటర్లో యాడ్ చేద్దాం. ఐదు నిమిషాలు వదిలేస్తే చల్లగా అయిపోయింది. టమాటాలు కూడా కొంచెం ఉడికినాయి కదా, ఇంకో ఐదు నిమిషాలు అయితే టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. టమాటాలు మెత్తగా ఉడికితేనే మనకి గ్రేవీ వస్తుంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హైలో పెడితే మాడిపోద్ది కాబట్టి సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. కేక్ మనం సపరేట్గా తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుందాం. ఇలా బన్నుని మనం కట్ చేసుకున్న తర్వాత ఈ కర్రీలో యాడ్ చేసుకుందాం. ఎగ్ బన్ కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. గ్రేవీ కోసం లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ బన్ కర్రీ అంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఎగ్ బన్ బన్ తయారు చేసేటప్పుడు ఏంటంటే ఎగ్ వేసిన గిన్నెకి బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ రాస్తే ఫ్రీగా వస్తుంది. అందులో ఇడ్లీ పాత్రలో వాటర్ కొంచెం తక్కువ అండి, ఎందుకంటే ఫ్లేమ్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే వాటర్ పైకి పొంగి ఎగ్గులో పడిపోయి, అందుకే సరిగ్గా అది కుక్ అవ్వలేదు. మీరు అలా కాకుండా వాటర్ కొంచెం తక్కువ పోసుకోండి. అలాగే బటర్ కానీ ఆయిల్ కానీ రాసుకుంటే ఎగ్ పర్ఫెక్ట్గా వచ్చింది బన్ను. ఆ బన్ను కట్ చేసుకొని కర్రీలో యాడ్ చేసేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త రెసిపీతో కలుద్దాం. బాయ్. Hi friends, hi hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం.